అందరికీ నమస్కారం. ఈరోజు మన ఆ, వెన్నుపోటు దినం మేము గ్రాండ్ సక్సెస్గా వచ్చింది అక్కడ జరుపుకున్నాము. అక్కడ తర్వాత వచ్చిందను మా మేడం శ్యామల మేడం పార్టీ మేము ఇక్కడ కోర్టులో గంగమ్మ జాతర జరుగుతూ ఉంది. చాలా బ్రహ్మాండంగా, చాలా గ్రాండ్గా జరుగుతూ ఉంది. అట్టహాసంగా ప్రజలు ఉండే మదనపల్లిలో ఉండే వాళ్ళు ప్రతి ఒక్కరూ కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరు వచ్చింది ఇక్కడ ఈ దీన్ని the- the- దేవతను దర్శ దర్శించుకుంటూ ఉన్నారు. ఇక్కడ ఒక ఆనవాయితీ ఏమంటే ఇక్కడ వచ్చి ఏది కోరుకున్నా ఖచ్చితంగా జరుగుతుంది అని ఒక ఆనవాయితీ ఉంది. అదే మేడం కూడా అదే నేను చెప్పాను. ఈ రోజు మీరు ఇక్కడ కోరుకొని పోండి, ఖచ్చితంగా నెక్స్ట్ ఇయర్ మీకు ఇక్కడ రాక తప్పదు, ఆ పని మీ ఇది జరుగుతుంది అని కూడా చెప్పాను. ఆ మేడం కూడా చాలా సంతోషపడినారు. ఈ మంచి వాతావరణంలో ఇంత బ్రహ్మాండంగా మంచి అరేంజ్మెంట్ చేసి నీట్గా బాగా ఇక్కడ గ్రాండ్గా జరిగినారు అందరూ. మేము కూడా ఇదే కోరుకున్నాము. ఇక్కడ ఈ ఈ దేవత దగ్గరికి ఇక్కడ వచ్చి ఇదే గంగమ్మ తల్లికి అదే కోరుకున్నాం. ఏమంటే అందరూ రైతులు కానీ ప్రజలు కానీ సుఖ సంతోషాలతో ఉండాలా, మా జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యామిలీ కూడా దేవుడు అన్ని రకాలుగా ఆదుకోవాలా. అదే విధంగా వచ్చిందను మా మిథునన్న ఫ్యామిలీ, ఆ, why- Jagan మన పెద్దిరెడ్డి రామజాని ఫ్యామిలీ కూడా అందరికీ ఆశీస్సు ఆ దేవత ఆశీస్సులు ఉండాలని చెప్పి కోరుకున్నాము. ఖచ్చితంగా మేము జరిగింది జరుగుతుంది కాబట్టి మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ సందర్భంగా మేడం కూడా ఇక్కడ వచ్చినందుకు మేమందరూ ఇక్కడ వచ్చాము. ఆ యాక్చువల్గా ఆ దేవత పిలిచినందుకే మేము వచ్చామని నేను నమ్ముతా ఉన్నాము. ఖచ్చితంగా అదే జరిగింది కాబట్టి సంతోషంగా ఉన్నాం. మేము కొన్ని కోరుకున్నాము. నెక్స్ట్ ఇయర్ ఖచ్చితంగా మళ్ళీ మేము మేడంతో పాటు మేము వస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.